నరేంద్ర మోడీ దాదాపు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. భారతీయ జనతా పార్టీ, Janasena, టీడీపీ కలిసి ముందుకు వెళ్ళడానికి అంతా ఓకే అయిపోయిందా? తాజాగా Pawan కళ్యాణ్ గారు రాసిన లేఖ ఏదైతే ఉందో కాపులకు సంబంధించి మోడీ ఆశీస్సులు ఉన్నాయి, పొత్తు విషయంలో మోడీకి చెప్పే అంతా చేస్తున్నాం అనేది, మోడీ ఆశీస్సులు పొందిన తర్వాతే పొత్తు పెట్టుకున్నామని చెప్పి ఆయన ప్రస్తావించడం ఇప్పుడు కీలకంగా ఆంధ్రప్రదేశ్లో ఒక చర్చ అయింది. ఎందుకంటే ఒక రకంగా మొదటి నుంచి కూడా వైసీపీ బీజేపీ మధ్య సఖ్యతగా ఉండడం, జగన్మోహన్ రెడ్డి గారు మోడీతో సఖ్యతగా వ్యవహరించడం, వీళ్ళిద్దరూ కలిసి ఉన్నారు, ఒకే తాటి మీద ఉన్నారు అని చెప్పి విమర్శించిన పరిస్థితి. కానీ ఇప్పుడు ఎప్పుడైతే ఈ మాట చెప్పారో Pawan కళ్యాణ్ గారు, అంటే పొత్తు విషయంలో తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకునే విషయంలో మోడీ అంగీకారం పొందే ఆ నిర్ణయం తీసుకున్నారు. అంటే రేపొద్దున్న ఎన్నికల దగ్గరలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ టీడీపీ Janasena కూటమితో కలిసి ప్రయాణం చేయబోతుందా? అదే కనుక జరిగితే ఇప్పుడు మొత్తం లెక్కలు మారుతాయి, సీన్ అంతా మారుతుంది. జనసేనకి ఎన్ని సీట్లు కేటాయిస్తారు, బీజేపీకి ఎన్ని సీట్లు కేటాయిస్తారు, ఎన్ని పార్లమెంటు స్థానాలు ఇస్తారు, తెలుగుదేశం పార్టీ ఈ విషయంలో ఏం చేయబోతుంది అనేది ఒక అతిపెద్ద చర్చ. కాకపోతే ఏంటి అంటే నిజంగా మోడీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తే దాదాపుగా భారతీయ జనతా పార్టీ ఇప్పటికే బెండ్ అవుతుంది, కలిసి వెళ్ళబోతుంది, ముగ్గురు కలవబోతున్నారనే ప్రచారం అయితే పీక్ లెవెల్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు తాజాగా Pawan కళ్యాణ్ గారు కాపుల కోసం రాసిన లేఖలో ఆ అంశాన్ని ప్రస్తావించడం, ఇక్కడ కాపు సామాజిక వర్గం ఓట్లను కూడా తమ తిప్పుకునే తమ వైపుకు తిప్పుకునే ప్రయత్నంలో భాగంగా ఈ మాట మాట్లాడారా, ఈ అస్త్రం ప్రయోగించారా? Bjp TDP Janasena కలిస్తే ఖచ్చితంగా కూటమి అధికారంలోకి వస్తుంది అనే ఒక ధీమా కల్పించడంలో, లేదంటే కొత్త రాజకీయం Pawan కళ్యాణ్ గారు మొదలుపెట్టారా? మోడీ నిజంగా ఆ అస్త్రమే కనుక ఫైనల్గా ప్రయోగిస్తే ఈ పొత్తు వెనక మోడీ నిర్ణయం కూడా ఉంది అని అనుకుంటే నిజంగా థ్రెట్ అయినా వైసీపీకి? చూద్దాం.